ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరంగల్ నగరంలో నీట మునిగిన పలు లోతట్టు ప్రాంతాల ప్రజలకు రామోజీ గ్రూప్ ఆహార వస్తువులతో కూడిన సంచులను అందజేసింది. DK Nagar, NTR Nagar, Santoshimata, BR Nagar, గుడిసెలు, MNR Nagar తదితర కాలనీల్లో రెక్కాడితే కానీ డొక్కాడని వారికి సంస్థ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి సరుకులు అందజేశారు. వరద నీటిలోనే నడుచుకుంటూ బ్యాగులు బాధితులకు ఇచ్చారు. రామోజీ గ్రూప్ సాయంపై నిరుపేదలు సంతోషం వ్యక్తం చేశారు. కష్టకాలంలో ఆదుకున్నారంటూ సంస్థ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
వాళ్ళు చేసిన సాయం మంచిగా ఉన్నది. ఇంటింటికి వచ్చి లైన్లో ఉండకుండా నీళ్ళలో వచ్చి మీరు సాయపడింది చాలా మాకు అదే గొప్ప. మీకు నమస్కారాలు. అంతే, మీకు దండం పెడతా.
మాకు శాతగాని వాళ్ళం ఇద్దరం నీళ్ళలో పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సారు. అన్నీ తడిసిపోయినాయి, ఆగమాగం ఉన్నాం, చేతనైతే లేదు. మేము అక్కడికి పోకుండా బాగానే ఉంది, ఇంటికి తెచ్చి ఇచ్చారు, సంతోషం ఉంది.
ఈనాడు పేపర్ వాళ్ళు మాకు సహాయం చేసిళ్ళు, మేము మరవలేకుండా తీసుకుంటాం. వరదల్లో మేము పడిన బాధలకు చూసి ఇచ్చారు.
మాకు వర్షాలు వచ్చి బాగా మునిగిపోయినాం. ఇప్పుడు ఈనాడు పేపర్ వాళ్ళు కూడా మాకు సహకరించి బియ్యం ఇచ్చిళ్ళు. ఈనాడు పేపర్ వాళ్ళకు, ఈనాడు సంస్థ వాళ్ళకు మేము కృతజ్ఞతలు చెప్తాను. డీకే నగర్ తరఫున కృతజ్ఞతలు చెప్తాను.
ఇంటింటికి వచ్చినా ఆదుకుంటాను, ఇంటింటికి వచ్చి ఏ బాధలు వచ్చినా మమ్మల్ని చూసుకుంటారు మంచిగానే. ఈనాడు పేపర్ మాకంటే ఇక బురదలు అది ఇది ఉన్నాం కాబట్టి మాకు ఇవాళ సాయం చేసిండ్రు, అంతే, మాకు సంతోషమే.
నీళ్ళు ఎప్పటికి ఇట్లనే వస్తాయి, మస్తు ఇబ్బంది అవుతుంది. ప్రతి సంవత్సరం ఇదే బాధ. మంచిగా అనిపిస్తుంది, సంతోషంగా ఉంది. ఇంటింటికి వచ్చి ఇచ్చింది సంతోషంగా ఉంది.